ఊరు పేరు లేని కంపెనీతో ఐదు వేల కోట్ల ఎంఓయు. ఊరు పేరు లేని కంపెనీతో ఐదు వేల కోట్ల ఎంవీయు కుదుర్చుకున్నారట, ఒప్పందం కుదుర్చుకున్నారట. దావోస్లో ఒప్పందం కుదుర్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలల వయసున్న కంపెనీ పెట్టుబడుల దోబూచులాట. మూడు నెలల వయసున్న కంపెనీ పెట్టుబడుల దోబూచులాట అంటే మూడు నెలలే అవుతుందట కంపెనీ పెట్టి, మూడు నెలలే అవుతుందట కంపెనీ పెట్టి ఆ కంపెనీతో పెట్టుబడులు పెట్టిస్తున్నామని చెప్తున్నారట. పది కోట్ల షేర్ క్యాపిటల్, ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్. సొంత ఆఫీస్ లేదు, ఇద్దరు తెలుగు వ్యక్తులే డైరెక్టర్లు. చంద్రబాబు సర్కార్తోటు ఉర్సా క్లస్టర్స్ ఎంఓయు. ఏపీలో ఐదు వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడి పెడతదంటూ ఊదర. విశాఖలో ఏకంగా యాభై తొమ్మిది ఎకరాలు కేటాయించిన సర్కార్. ఉనికి లేని కంపెనీతో రెండు రాష్ట్రాల అగ్రిమెంట్ మతలాబైంది. ఇది ఇది దావోస్కి చంద్రబాబు నాయుడు పోయిండు, మన revanth reddy గారు పోయిండు. మరి ఆడికి పోయి గురు శిష్యులు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ అక్కడ గురువేమో ఏకంగా యాభై తొమ్మిది ఎకరాలు రాసి ఇచ్చేసిండట ఇప్పటికే ఆ కంపెనీకి. దాంట్లో ఇద్దరు తెలుగు డైరెక్టర్లేనట. ఒకరు చంద్రబాబుకు సంబంధించిన అనుచరుడు కావచ్చు, ఒకరేమో మన revanth reddy గారికి సంబంధించిన అనుచరులు కావచ్చు, మరి వాళ్ళకి సంబంధించిన కార్పొరేట్ వ్యక్తులే కావచ్చు ఈ ఇద్దరు ఇది ఇద్దరు వ్యక్తులుగా. సొంత ఆఫీసే లేదట ఆ కంపెనీకి. ఆ కంపెనీకి సొంత ఆఫీస్ అంటే సూట్ కేస్ కంపెనీలు, పేపర్లు ఉంటాయి, కంపెనీలు ఉండేవి, మనుషులు ఉంటారు. నీ ఆఫీస్ ఎక్కడరా అంటే తెలియదు అంటారు. ఒరి ఇంత పెద్ద బాండ్ పేపర్లు ఉండే, ఇంత పెద్ద వ్యక్తులు డైరెక్టర్లుగా ఉంటారు, ఇంత పెద్ద వ్యక్తులు సీఈఓలుగా ఉంటారు, చైర్మన్లుగా ఉంటారు, కంపెనీ ఏదిరా అంటే కంపెనీ లేదు, సూట్ కేసులు ఉన్నాయి అంతే, సూట్ కేసులో పేపర్లు ఉన్నాయి అంతే. కాబట్టి ఇవన్నీ సూట్ కేసు కంపెనీలు అన్నట్టు. ఇప్పుడు ఈ సూట్ కేసు కంపెనీలతోటి ఐదు వేల కోట్ల ఒప్పందం అయితే మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కుదుర్చుకున్నదట. ఉనికి లేదట, రెండు రాష్ట్రాల అగ్రిమెంట్ కూడా చేసుకున్నాయట. మొన్న స్వచ్ఛ బయో, నిన్న గోడి ఇండియా, నేడు ఊరు పేరు లేని ఉరుసా. ఇలా దావోస్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఒప్పందాల బండారం బద్దలవుతున్నది. పెట్టుబడుల పేరిట కాంగ్రెస్ సర్కార్ బోగస్ ఒప్పందాలు చేసుకున్నదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో వాటికి బలం చేకూర్చేలా మరో అను అనుమానాస్పద కంపెనీ వ్యవహారం తాజాగా వెలుగులోకి వచ్చింది. గత జనవరిలో జరిగిన ప్రపంచ వాణిజ్య సదస్సు సందర్భంగా ప్రభుత్వం ఎంఓయు కుదుర్చుకున్న ఉర్సా క్లస్టర్స్ ఉత్త బోగస్ కంపెనీ అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఆరోపణలు కాస్త నిజమైతే గనక మరి revanth reddy గారు మళ్ళా చిక్కులో పడ్డట్టే, రాష్ట్ర సర్కార్ మళ్ళా చిక్కులో పడ్డట్టే. ఇగో ఇదే ఉర్సా క్లస్టర్స్ లిమిటెడ్ కంపెనీ పేరుతో అమెరికాలో రిజిస్టర్ అయిన అడ్రస్ ఉన్న ఇల్లు. ఊరిని మన డబుల్ బెడ్రూమ్లు అంతా కూడా లేవుగా, ఇది కంపెనీ అనే గీ పూరి గుడిసె లాంటి దాని దగ్గరికి పోయి జర చూపి, ఈ పూరి గుడిసె లాంటి దాని దగ్గరికి పోయి ఇది ఐదు వేల కోట్లు అగ్రిమెంట్ రాసుకొని వచ్చిందానే. గుణపెంకలు ఇల్లు ఉన్నట్టే ఉన్నది కాదా ఇది? ఊరిని మా వాడకొచ్చినా మస్తుండు గుణపెంకలు ఇండ్లు, మా వాడకొచ్చినా మస్తు గుణపెంకలు ఇండ్లుండు. ఇక్కడ రెండు రోల్స్ రాయల్ లాంటి ఒక కార్లు పెట్టి ఇది పెద్ద కంపెనీ అన్నట్టు పెట్టి గీ గుడిసెలా కూర్చుంది దానికైనా మీరు ఇక్కడి నుంచి బిజినెస్ క్లాస్ టికెట్లు వేసుకొని పోయింది. సుడుర్రా సుతారం అన్నట్టు గీడికైనా మీరు పోయింది. దావోసో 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 అంటే ఎంత రంగురంగుల బిల్డింగ్లో కూర్చొని, ఎంతెంత పెద్ద పెద్ద మనుషులు కూర్చొని, ఎన్ని లెక్కల మీద లెక్కలు వేసుకొని మీరేదో రాసుకొని వచ్చి రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తానులేమో అనుకుంటే నీ దీనికంటే మన తాటి మట్టల ఇండ్లు ఇంకా మంచిగా గట్టిగా ఉంటాయి. ఈత మట్టలు తాటి మట్టల ఇండ్లే మంచిగా గట్టిగా ఉంటాయి. ఇదేనా ఈ చిన్న పూరి గుడిసె లాంటి ఇంటికి పోయి మీరు ఐదు వేల కోట్ల పెట్టుబడులు పేపర్లు రాసుకొని వచ్చిందిలాను. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించేదానికి యాభై తొమ్మిది ఎకరాలు ఇచ్చినావు, ఈ ఇంటికి పోయి వచ్చి. గిదేనాట ఆఫీసు, ఒక ఇల్లు లాంటిది ఇది. ఓ క్లస్టర్ లిమిటెడ్ కంపెనీతో అమెరికాలో రిజిస్టర్ అయిన ఇల్లు. ఇక ఇక ఈ ఇంటి పేరు మీద అడ్రస్ ఉన్నది ఇక, అంటే ఆఫీస్ ఇదే కదా. ఇక గింత కథ, గింతటి మోసగా. చంద్రబాబు నాయుడు ఎక్కడుంటే అక్కడ మోసం ఉంటుంది. మోసము చంద్రబాబు నాయుడు ఇద్దరు కవల పిల్లలు లాంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు మోసం, ఇద్దరు కవల పిల్లలు లాంటి వాళ్ళు. ఇక అబద్ధాలతోడైతే ముగ్గురు కవల పిల్లలు అవుతారు. అట్లా ఈ ఇంటి దీని దీని పేరు మీద చేసింది లాను కంపెనీ. ఇదే చెప్పరాదు ఇక కంపెనీ ఇదే, దీనిది ఇదే అని సిగ్గుపోతుంది. ఐదు వేల కోట్లాట గీ అక్కడ గా ఇల్లుని చూపించి రాసుకొచ్చిందిలే పేపర్లు, ఆ ఇల్లుని చూపించి రాసుకొచ్చింది. revanth reddy గారు ఆయన వల్లనే ఓ ఇబ్బందులు ఇరుక్కుంటేవి గతంలో. ఆయన చెప్పింది పోయి ఓ ఇబ్బందులు ఇరుక్కుంటేవి, అయినా ఆయన సోపతి మారతలేవు నువ్వు. ఎందుకు ఆ దొంగ సోపతి మనకు?